Hi all, this is Doctor Sripad Jayachandar, MS Ayurveda surgeon and proctologist, UMA PILES FISTULA CARE and UMA DENTAL CARE, Khammam. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే fissure surgery తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఈరోజు ముఖ్యంగా మాట్లాడడం జరుగుతుంది. చాలామంది అసలు జనరల్గా ఫిజర్ అంటే సింపుల్గా చెప్పాలంటే మలద్వారం దగ్గర ఒక చిన్న కట్ అయ్యి పుండు అవుతుంది, దీన్నే ఫిజర్ అంటారు. దీంట్లో 3 నుంచి 6 నెలలు లోపల వాళ్ళకి వచ్చి ఉంటే దాన్ని మనం అక్యూట్ అని అంటూ ఉంటాం. అంటే ఆ కండిషన్లో చాలా వరకు కూడా మెడికల్ మేనేజ్మెంట్ అంటే కొంచెం మోషన్ ఫ్రీ కోసం కానీ ఇతరత్ర మందుల వల్ల కానీ అది తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరికైతే 6 నెలలకు పైబడి ఉంటుందో వాళ్ళకి క్రానిక్ ఫిజర్గా కన్వర్ట్ అవుతుంది. దీంట్లో ఏమవుతుందంటే ఎంత మనం మెడికల్ మేనేజ్మెంట్ చేసినా కానీ ఆ ఫిజర్ అనేది మానకుండా ఉండటం, దాంతోపాటు ఏమవుతుందంటే ఆ ఫిజర్ని ఒక గార్డు లాగా తయారవుతుంది, దాన్ని సెంటినల్ పైల్స్ అంటూ ఉంటాం. అవి ఏమవుతుందంటే అది రాపిడి వల్ల ఏమవుతుంది, కంటిన్యూగా సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. దానివల్ల పేషెంట్లో ఆ ఫిజర్ అనేది ఈ యొక్క గార్డు ఉండడం వల్ల ఏమవుతుంది, ఆ స్పాజం ఇంకా అవ్వటం, అక్కడ మోషన్ స్టక్ అవ్వటం, వీటి వల్ల అనేది ఫిజర్ అనేది ఎప్పటికీ హీల్ అవ్వకపోవడం అనేది జరుగుతుంది. దీన్నే క్రానిక్ కండిషన్ అంటూ ఉంటాం. ఇలాంటి కండిషన్లో ఉన్నప్పుడు మనం చేసే సర్జరీ ఏంటంటే స్ఫింక్టరాటమీ అంటాం, అంటే మలద్వారాన్ని లూజ్ చేయటం. దానివల్ల ఏమవుతుంది, బ్లడ్ సప్లై పెరిగి ఆటోమేటిక్గా ఫిజర్ అనేది హీల్ అవ్వడం జరుగుతుంది. ఈ సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడదాం. fissure surgery తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఎస్పిఎమ్స్ అంటే అక్కడ పైన పైల్స్, సెంటినైల్ పైల్స్ అంటాం, ఏదైతే మాంసం పిలకలాగా పెరిగి ఉంటాయో వాటిని తీసుంటాము. దాంతోపాటు ఏ పద్ధతి అయినప్పటికీ చిన్న ఇన్సిషన్ ఉంటుంది అక్కడ, అంటే half centimetre to 1 centimetre incision అనేది మనం అక్కడ ఇవ్వడం జరుగుతుంది ఆ కండను లూజ్ చేయడానికి. ఆ ప్రక్రియలో ఏదైతే మనం కొంచెం కండ కట్ చేయడానికి ఎక్కడైతే చిన్న ఇన్సిషన్ ఇస్తామో అక్కడ దాంతోపాటు ఆ చుట్టూ ఉన్న పిలకలను కూడా తీయడం వల్ల కొంచెం ఒక వూండ్స్ అవుతూ ఉంటాయి. అంటే ఆ ఇన్సిషన్ సైట్లో కానీ ఆ పైన కింద కానీ పుండ్లు అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలామంది పేషెంట్లు fissure surgery తర్వాత ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఇన్సిషన్ సైట్ దగ్గర అంటే ఎక్కడైతే చిన్న కోత పెడతామో దాన్ని చాలామంది పెయిన్ వస్తుందని దాన్ని అట్లనే వదిలేస్తూ ఉంటారు. అక్కడ మోషన్ అనేది క్లీన్ చేసుకోకపోవడం వల్ల కొద్ది మందిలో మనం ఇన్ఫెక్షన్ అవ్వడం అనేది ఏ పద్ధతి చేసినా చిన్నపాటి ఇన్ఫెక్షన్ రేట్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఏం చేయాలంటే మీ డాక్టర్ చెప్పినట్టు పెయిన్ వస్తుందని వదిలేయకుండా ఎక్కడైతే ఇన్సిషన్ సైట్ ఉందో అక్కడ సిజ్బాత్ అని ఉంటుంది, గోరువెచ్చనిలో కూర్చొని ఆ ప్రాంతాన్ని నెమ్మదిగా చుట్టూ ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ లోపల ఉన్న మలం పార్టికల్స్ కానీ ఏమైనా చీమ్ అక్యుములేట్ అయినా కానీ ఇదన్నీ కొంచెం బయటికి డ్రైన్ అవ్వడం వల్ల వూండ్ అనేది ఫ్రెష్ అవుతుంది. దాని తర్వాత హీలింగ్ అనేది తొందరగా అవుతుంది, అంటే తొందరగా పుండు మానటం అనేది జరుగుతుంది. అట్లా వదిలేయడం వల్ల దాంట్లో మోషన్ అనేది అక్యుములేట్ అయ్యి స్లోగా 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 అది అక్కడ ఒక చిన్నపాటి గడ్డలాగా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెయిన్ వస్తుంది కదా అని దాన్ని వదిలేయకుండా చిన్నపాటి ఆ ప్రెస్సింగ్, సిజ్బాత్ చేయడం, దాంతోపాటు మైల్డ్ పెయిన్ కిల్లర్స్తో వాళ్ళకి పేషెంట్ అనేది రికవరీ కంప్లీట్గా జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఆ మాసెస్ అనేవి చాలా క్రానిక్ ఉండడం వల్ల సెంటినల్ పైల్స్ అనేవి చాలా పెద్ద వూండ్స్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఆ పెయిన్ కిల్లర్స్తో పాటు మన దగ్గర మెడికేషన్ ఉంటుంది, మాత్రావస్తి అని ఒక 10 to 15 ml ఆ మెడిసిన్ అనేది మలద్వారంలోకి ఇంజెక్ట్ చేయడం వల్ల మోషన్కి వెళ్ళే ముందు కానీ తర్వాత కానీ ఈ పెయిన్ కూడా మనం చాలా వరకు సబ్సైడ్ చేయొచ్చు. కాబట్టి ఈ fissure surgery అయిన తర్వాత వాళ్ళు ముఖ్యంగా సిజ్బాత్ చేయడం, దాంట్లో ప్రెస్ చేసుకోవడం, fissure సర్జరీకి ముందు తర్వాత కూడా కంపల్సరీ వాళ్ళ యొక్క ఫుడ్లో ఫైబర్ డైట్ అంటే పండ్లు, ఆకుకూరలు, దాంతోపాటు దాని తర్వాత కూడా ఒక 1 మంత్ వరకు కూడా అంటే ఎక్కువ ఫైబర్ ఉండేట్టు చూసుకోవడం, మోషన్ అనేది మరీ లూజ్గా రాకుండా మరీ హార్డ్గా కాకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా వచ్చే ఉండడం వల్ల లాభం ఏంటంటే అక్కడ మోషన్ అనేది స్టక్ అవ్వకుండా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కంపల్సరీ ఒక 1 మంత్ పాటు అంటే డ్రైవింగ్ కానీ ప్రయాణాలు కానీ తగ్గించుకోవడం వల్ల ఆ ప్రయాణం వల్ల ఏమవుతుందంటే అక్కడ రిపీటెడ్ ఫ్రిక్షన్ వల్ల కూడా వూండ్ కొంచెం పెయిన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కొద్ది చిన్నపాటి ప్రయాణాలు తగ్గించుకొని 1 month most of the people sphincterotomy తర్వాత 3 నుంచి 4 వారాలు, కొంతమందిలో డిలే అయితే ఒక 6 వీక్స్లో వాళ్ళు కంప్లీట్ రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సర్జరీ తర్వాత పెయిన్ వస్తుందని వదిలేయడం వల్ల చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా మీ డాక్టర్ చెప్పిన సలహాలు సూచనలు పాటించడం వల్ల ఈ ఫిజర్ నుంచి ఏదైతే సర్జరీ తాలూకా కాంప్లికేషన్స్ ఉంటాయో వాటిని మనం కంపల్సరీ వాటిని అవాయిడ్ చేయొచ్చు, రికవరీ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తూ మీ Jayachandra Sripathi, consultant ayurvedic surgeon and proctologist, UMA PILES FISTULA CARE and UMA DENTAL CARE, Khammam. Thank you very much.